కూడా బలహీన పడాడంట. చూడు ఒకసారి చదువుదాం. మన దేవుని యందు నమ్మకం ఉంచినాడో లేదో, ఒకరు ఏ విషయంలో బలహీన పడాడో, మంచి భక్తిపరుడు, అతని వంటి వాడు భూమి మీద లేడు, ఆయన నిందారహితుడు, నీతిమంతుడు అని రాయబడింది. కానీ అతను కూడా ఏదో ఒక క్రియ జరిగినప్పుడు బలహీన పడాడంట. ఏమనింది అక్కడ?
అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు,
యోబును అనేక మందికి బుద్ధి నేర్పిన వాడవే,
బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు,
ఎవరైనా బలహీన పడితే వాళ్ళు వాళ్ళకి బలపరిచిన వాడవే,
నీ మాటలు త్రొట్టిల్లు వారిని ఆదుకొని
ఎవరైనా ఎవరైనా భయ భయపడిపోయి తొట్టిల్లిపోయిన వాళ్ళు నీ మాటలు ఆదరించావే,
కృంగిపోయిన మోకాళ్ళ గల వారిని
కృంగిపోయిన మోకాలు కలిగిన వాళ్ళను నువ్వు బలపరిచావే.
నీవు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖక్రాంతుడవైతివి, అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు.
ఇప్పుడు నీకు శ్రమ కలగగా నువ్వు దుఃఖాకాంతులమై అది నీకు తలగగా నువ్వు కలవరపడుతున్నావా?
నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా?
నువ్వు చేసిన భక్తి నీకు ధైర్యం పుట్టించదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా?
ఆ చప్పలు కొడతా గట్టిగా, చప్పలు కొడతాం గట్టిగా, చప్పలు కొడతాం. పది మందికి చెప్పిన వాడవే, పది మంది కొరకు విచారం చేసిన వాడవే, బల మా కాళ్ళను బలపరిచిన వాడు, తొట్టిన వాళ్ళు బలపరిచిన వాడు. నీవే బలహీన పడితే ఎట్లా? నువ్వు చేసిన భక్తి నిజంగా ఉంటే నిన్ను ధైర్యపరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీకు నిరీక్షణ, నీకు ఆధారం. కానీ వాళ్ళు పడిపోయి వీళ్ళు పడిపోయి వాళ్ళు పడిపోయి అని చెప్తే అది వాక్యంలో చెప్పాం మేము కూడా. మేము దీనికి Oliva Konda Minitries పునాది మేము. మా ఎంపడొచ్చిన అనేక కుక్కలు ఎంతమంది అని పడిపోని మేము నిలబడితే లేపుతాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక తల్లేరు బాగుంటే ఎన్ని కొమ్మ ఎన్ని కొమ్మలను రాలిపని, ఎన్ని పూలను రాలిపని. మమ్మల్ని మోసం చేసి పోయిన వాళ్ళు ఇప్పుడు బలహీన గడ్డలు అయ్యారు, మొత్తం సోజగాళ్ళు అయ్యారు. మమ్మల్ని మోసం చేసి మా మీద నేరస్థానాలు మోపి దేవుని కొరకు మా బలిపీఠాల మీద జీవితాలు కాల్చుకుంటే మా మీద ఎన్నెన్నో బలహీనతలు కలిగి వాళ్ళు మా మీద క్రియేట్ చేస్తే కూడా భయపడకుండా దేవుళ్ళు మెలుకో, దేవుళ్ళు నిలకడగొంచుకొని దేవుని కాడ విచారం చేసి ఉపవాసాలుండి దేవుణ్ణి అడిగాము. దేవుడు మమ్మల్ని ధైర్యపరిచాడు. ఆ బలహీనత పడిపోయారు ఇప్పుడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఈరోజు వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఈరోజు బహిరంగ సభలో మా శిష్యులు ఎక్కడ చూసినా అగ్నిలాగా దీపంలాగా బగబగ మండుతూ వాక్యం చెప్తూ వందలాది ప్రజలకు, వేలాది ప్రజలకి చెప్తుంటే వాళ్ళు చూసి జీర్ణం చేసుకోలేక చింతాకాంతలు అవుతున్నారు. పాపం చేసావు, నువ్వు చేసిన పాపం, నీ సహవాస దోషం మాకు తలిగింది, దాన్ని పోగొట్టడానికి దేవుని కాడ అడిగాము, అది పోగొట్టాడు. ఇప్పుడు మన బలవంతులుగా చేశాడు. నువ్వు బలహీనుడవు. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో ఎన్నో వస్తాయి పోరాటాలు, ఎన్నో నిందలు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి, ఆ ఎన్నో కష్టాలు వచ్చాయి. అక్కర సంబంధం ఉంది, ఆ అమ్మాయి విషయాల్లోనే నా గురించి ఎన్నో బోళ్ళని చెప్పుకుంటూ వచ్చారు. ఒరే పిచ్చోడా, నిన్న మన రానప్పుడు ఒంటరిగా దేవునిలో ఉన్నప్పుడు నువ్వు ఉన్నావా? అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా దేవుడు ఉంటాడు. నువ్వు కాదు మాకు ముఖ్యం, దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నా మీద నేస్తాను మోపితే, ఏదో నిందలు మోపితే, ఏదో భయపడటానికి పిరుకొలం కాదు, బలహీనలం కాదు. క్రీస్తు యేసు యందు నమ్మకం ఉంచి దేవుని మీద ఆధారపడిన వాళ్ళ గనక భయపడము. ఆ యుద్ధం వస్తే దేవుని కాడ విచారణ చేస్తాము. హల్లెలూయా, హల్లెలూయా. మాకంటే బలవంతుడు, పరాక్రమశాలి యుద్ధవీరుడు మా వెనుక ఉన్నాడు. ప్రభు, ఈ సమస్య ముందుకు వచ్చింది, ఈ సమస్య మనం వేధిస్తుంది, ఈ సమస్య మమ్మల్ని బాధ పెడుతుంది నాయనా అని దేవుని కాడ విచారణ చేయగానే వెంటనే జవాబిస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే విషయంలో ఈ టెన్షన్ నాకు అలా అంతా మా కానీ చెల్లిపోయిన తర్వాత నాకు టెన్షన్ వచ్చింది. టెన్షన్ వచ్చి వైరం వచ్చి కోపం వస్తుంది. ఒక రోజున శిష్యులందరూ ఒక చోటు పంపించి ప్రార్థనకి మందిలో కూర్చొని గంటన్నర సేపులు కార్చిన కన్నీరు ఆగకుండగా, ప్రభ నా జీవితంలో సమర్పణ చేసుకున్న తా కానించి ఇటువంటి శ్రమ ఎప్పుడు రాలేదు, నేనైతే పొరపాటు చేయలేదు, ప్రభ చేసిన వాళ్ళ వలన చింత వచ్చింది, నాకు అగ్ర ఆవేశం వస్తుంది, నాకు అవసరం లేదు, నాకు ఈ ఈ మనస్సాక్షి కొట్టేయనైనా ఈ బాధలు కొట్టేయమని గంటన్నర సేపులు దేవుని కాడ కన్నీళ్ళు పెట్టి దేవునికి విచారణ చేసి నేను దేవుణ్ణి అడిగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గంటన్నర సేపు ప్రార్థన చేసి, నైనా స్వప్నం మాట్లాడతావు, దర్శనం మాట్లాడతావు, వాక్యం కూడా మాట్లాడతానని చెప్పావు. నేను కీర్తన ఇరవై ముప్పై ఏడవ కీర్తన ఏడవ వచనం చదివిన వెంటనే నాతో మాట్లాడమని చెప్పాను. ప్రార్థన చేసి తెరిచి కళ్ళు తెరిచి అడిగాను. అడిగిన వెంటనే ఏమని చెప్పాడు అక్కడ దేవుడు? ఒకసారి చదువుదాం.
చెడ్డవారిని చూచి
బైబిల్ ఉన్న వాళ్ళు ముప్పై ఏడవ కీర్తన ఏడవ వచనం.
యెహోవా ఎదుట మౌనముగా నుండి
దేవుని ఎదుట నువ్వు మౌనంగా ఉండి నువ్వు ఆయన కొరకు కనిపెట్టుకో.
ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లు వారిని చూచి
ఎవడైనా మార్గాలలో వర్ధుల వాణ్ణి చూసి వ్యసన పడవద్దు.
దురాలోచనలు నెరవేర్చుకొని
ఎవడైనా దురాశ నెరవేర్చుకున్న వాణ్ణి చూసి నువ్వు వ్యసన పడవద్దు.
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది నీ కీడుకే కారణము.
కోపం మాను, ఆగ్రహం విడిచిపెట్టు, వ్యసన పడవద్దు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి అందరూ హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరంటే నాన్న అన్నా ఆమెను చూస్తే నాకు చాలా రేగుతుందన్న అంటది. ఏమంటే ఆమె తక్కువది కాదన్నా, చాలా తప్పులు చేస్తుందండి. మరి ఆమె తప్పు చేస్తే నీకెందుకు రేగాల?
ఆమె ఆమె తప్పు చేస్తే ఆమె సిలువ చూస్తే నువ్వెందుకు కోపడాలా? ఆ ఊర్లో ఉండేటోళ్ళ నోట్లు పెట్టుకొని కంట్లు పెట్టుకొని ఎందుకు నమ్మలాలా? దేవుడు అంటున్నాడు, మార్గాలలో వర్ధులుతున్న వాన చూసిన వసన పడవద్దు, శరీరాశలు నెరవేర్చుకున్న వాని చూసిన వసన పడవద్దు, అగ్గ విడిచిపెట్టు, కోపమాను, నా కొరకు కనిపెట్టుకో, నీకు దేవుడు దేశాన్ని స్వతంత్రించుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పుడు మా దేవుని సేవలో ఉన్న తర్వాత ఈయన కూడా పెళ్లి చేసుకోవచ్చు కదా, ఆ పిల్లలు కూడా పెళ్లి చేయొచ్చు కదా, రకరకాల బలహీన బాణాలు కొడుతుంటే దేవుని కాడ విచారణ చేసి ఉపవాసాలు ఉండి చేసి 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 ఇప్పుడు వాళ్ళ నోళ్ళని మూస్తట్టుగా దేవుడు మమ్మల్ని బలవంతులుగా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన నాలుగు రోజులు రెండో వైకుంఠముగా సేకిచ్చే వాక్యాలు సిస్టర్ల ద్వారా దేవుడు మాట్లాడాడు. ప్రేమైన సహోదరులారా, ఎవరి విషయమో నువ్వు వసనపడి ఎవడో బలహీనయ్యాడని, ఇంకోరు బలహీనయ్యాడని వాళ్ళని చూసుకొని వసనపడి కోపం తెచ్చుకొని అగ్రం తెచ్చుకొని నువ్వు బలహీన పడితే నువ్వు పరాక్రమశాలి కాదు, బలవంతులు కాదు. బలహీనుల కొరకే దేవుడు సెలవేస్తున్నాడు కానీ బలవంతుల కొరకు కాదు. నువ్వు బలవంతుడుగా ఉండాలి, బలవంతురాలుగా ఉండాలి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం.
ఎలా అనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా మనం ఇంకా బలహీనులమై ఉండగా
ఎలనగా ఆ? మనం ఇంకా బలహీనులమై ఉండగా
క్రీస్తు యుక్త కాలమున భక్తిని భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ఆ బలహీనుల కొరకు చనిపోయెను, నీతిమంతుల కొరకు.
నీతిమంతుని కొరకు సైతము ఒక్కడు చనిపోవుట అరుదు.
దేవునికి స్తోత్రము కలుగునుగాక.
ఆమేన్.
బలవంతుల కొరకు చనిపోయినాడా దేవుడు?
బలహీ
బలహీనుల కొరకు చనిపోయినాడా?
బలహీనుల కొరకు బలహీనుల కొరకు.
చెప్పడము ఎవరి కొరకే? నువ్వు బలహీనులు కాదు, నువ్వు బలహీనురాలు కాదు, నువ్వు బలవంతురాలవు, నువ్వు విశ్వాస వీరురాలవు. నీలో దేవుని శక్తి ఉంది, నీలో పరిశుద్ధాత్మ ఉంది, నీలో రక్షణ ఉంది. మన బలహీనుల కాము. శ్రమ వస్తే దేవుని కాడ విచారణ చేసి దాన్ని ఎదిరించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదవచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదవచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదవచనం.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
తుదకు బలం మహాశక్తిని బట్టి
ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు మీరు బలవంతులై ఉండండి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు
అపవాది తంత్రములు మీరు ఎదిరించుటకును శక్తివంతుల నొట్టుకున దేవుడిచ్చే సర్వాంగ సౌ కవచను ధరించుకొని ఎలా ఎలైనగా మనము పోరాడవలసింది శరీరంతో కాదు కానీ ఆ
శక్తివంతులగునట్లు దేవుని దేవుని సర్వాంగ ఏలైనగా మనము పోరాడుతున్నది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రవక్తల అంధకార సంబంధులకు
అందుకర సంబంధులకు
ఈ లోకనాథుల ఆకాశ మండల మందు దురాత్మ సమూహములతోనూ పోరాడుతున్నాము.
ఆ దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి. నీ విశ్వాసం దొంగతనం చేయడానికి దయ్యాలు అక్కడ లేపుతుంది, నిన్ను బలహీనపరచడానికి. నువ్వు యుద్ధములో పరాక్రమశాలి అయి ఉండాలి, బలవంతుడై ఉండాలి. ఇప్పుడు క్రీస్తు సైనికులుగా ఉన్నాం మనం. ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుని కాడ విచారణ చేసేవనుకో, నువ్వు బలవంతురాలవైతావు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఒకవేళ ప్రార్థన చేయలేదు అనుకో, దయ్యాల పడతావు, శ్రమ శ్రమలకు భయపడతావు, శోధన భయపడతావు, ఆ అని వణుకుతూ గడగడలాడుతూ ఏదొచ్చునో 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 అని భయపడతా. అదే వచ్చి నేను భయపడుతుంది. నీకు నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. వెంటనే వచ్చిన వెంటనే విచారణ చేయాలి దేవుని కాడ. యోబు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఏమంటాడు? సరే, ఏది వచ్చినన్ను భయపడతావో అదే నీకు వస్తుంది. యోబు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం,
ఏది ఏది వచ్చునని
ఏది వచ్చునోనని
నేను బహుగా భయపడితినో
నేను భయపడుతునో అదే నాకు సంభవించింది,
అది ఏ నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే
నాకు భీతి పుట్టింది, నా మీదకు వస్తున్నది, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమలే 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 శ్రమలే.
నా మీదకి వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖం లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది.
గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా, ఎందుకు బలహీనపడతారు చెప్పండి తల్లి? ఎందుకు మనిషి కుంగిపోతాడు తెలుసా? దేవుని కాడ విచారణ చేసే టాలెంట్ నీకు లేక, దేవుని కాడ ప్రార్థన చేసే టాలెంట్ నీకు లేక, దేవుని బలాన్ని పొందుకోకుండా నీ శరీర బలం, నీ గుండె బలం, నీ కుల బలం, నీ జ్ఞాన బలాన్ని పొందుకున్నావు గనక ఓడిపోతప్పుడు నువ్వు బలహీనురాలవైతావు. దేవుని బలం పొందుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే యిర్మీయా గ్రంథంలో పదవ అధ్యాయం ఇరవై